Hi viewers, welcome back to our channel AnilTej vlogs. So friends, ఈరోజు వచ్చేసి మా నారుమడి కోసం నేను గ్రీన్నెస్ కోసం మా మందు చల్లుతున్నాను అన్నమాట ఫ్రెండ్స్. సో ముందుగా అయితే నేను యూరియా మందు తీసుకున్నా, ఒక 6 కిలోలు యూరియా మందు తీసుకున్నా. ఆ తర్వాత గ్రీన్నెస్గా రావడానికి మళ్ళీ మళ్ళీ అది పెరగడానికి, నారు పెరగడానికి ఆ మందు తీసుకొని యూరియాలో బాగా కలుపుకున్నా ఫ్రెండ్స్. కలుపుకున్న ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము నీళ్లు తక్కువ ఉండాలి, నారుమడిలో నీళ్లు తక్కువ ఉండాలి. నీళ్లు పెట్టిన తర్వాత మళ్ళీ నీళ్లు వేస్ట్గా తీయరాదు బయటికి. సో ఫ్రెండ్స్, ఆ నీళ్లు పెట్టుకొని మళ్ళీ ఎక్కడెక్కడ మడలు కట్టుకోవాలి. మడలు కట్టిన తర్వాత సో ఏ విధంగా చల్లాలో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో నేనైతే ముందుగా నీళ్లు నింపుకున్న దీంట్లో అంటే మామూలుగానే ఉన్నాయి, మొలక చిన్నగా కనిపిస్తుంది కాబట్టి మీకు అంత నీళ్లు నిండుగా ఉన్నట్టు కనిపిస్తుంది. సో నేనైతే మామూలుగానే పెట్టిన దాంట్లో. సో నీళ్ళు పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే నేను యూరియా మందు చల్లుతున్నా. సో ఇది ఎగ్జాక్ట్లీగా దీనికి 3 రోజుల్లో మనకు రిజల్ట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏ విధంగా అంటే అది గ్రీన్నెస్గా బాగా మంచిగా పెరుగుతుంది, గ్రీన్గా వస్తుంది, అదే గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది నార్మడి. సో నేనైతే ఈ విధంగా అయితే చల్లుతున్నా. సో లోపలికి పోయిన తర్వాత బయట వచ్చి కూడా చుట్టుముట్టు చల్లుతున్నా, లోపల కూడా చల్లుతున్నా ఫ్రెండ్స్. సో మరిన్ని వీడియోస్ చూడాలంటే నా ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఈసారి అయితే టోటల్లీ నేను డిఫరెంట్గా వీడియోస్ చేస్తున్నా ఫ్రెండ్స్. పోయినసారి కంటే ఈసారి వ్యవసాయం చాలా డిఫరెంట్గా చేస్తున్నా. సో దీనికి పెట్టుబడి కూడా చాలా డిఫరెంట్గా పెట్టుబడులు పెడుతున్నా. సో ఈసారి ఎంత దిగుబడి వస్తుందో మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్.